Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఎగ్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఈరోజు అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. నీళ్లు వేసుకోవాలి. పది లవంగాలు, ఒక జాపత్రి, రెండించులు దాల్చిన చెక్క, రాతి పువ్వు, మిరియాలు, అనాస పువ్వు, యాలకులు, వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, బిర్యానీ ఆకు, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ నూనె, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకొని మూత పెట్టి అరగంట పాటు నానబెట్టుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గుడ్లకి ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఎగ్ దమ్ బిర్యానీ చేయడానికి ఒక ఆరు గుడ్ల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని గుడ్లకి బాగా పట్టించాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మనం కలిపి పక్కన పెట్టుకున్న గుడ్లను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని గుడ్లను ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పావు కప్ వరకు సన్నగా తురుముకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఇవి వేగేలోగా మరో పక్కన బిర్యానీని ఉడికించుకుందామండి. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని స్టవ్ మీద పెట్టుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల రైస్ అనేది తెల్లగా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు వరకు టమాటాని వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన అంతా పోయి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడ ఉప్పు, one and half table spoon కారం, రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న గుడ్లని వేసుకోవాలి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మరో పక్కన బిర్యానీ కూడా ఉడికిపోతుందండి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. రైస్ వచ్చేసి ఇలా ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కూరను చూద్దామండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత దీనిలోంచి గుడ్లని కొంచెం గ్రేవీని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన గ్రేవీని బాండి మొత్తం సర్దుకొని దానిపైన మనం ఉడికించుకున్న బాస్మతి రైస్ని రెండు లేయర్ల కింద వేసుకోవాలి. ఇలా రెండు లేయర్లు వేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న గుడ్ల కూరని మొత్తం వేసేసేయాలి. కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని దానిపైన మిగిలిన బాస్మతి రైస్ని వేసుకోవాలి. మళ్ళీ దీనిపైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, సన్నగా తురుముకున్న కొత్తిమీర, అరచెక్క వరకు నిమ్మరసం, వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, కొంచెం పుదీనా. దీనిపైన రైస్ ఉడికించినప్పుడు కొంచెం వాటర్ మిగులుతాయి కదండి, ఆ వాటర్ని ఇలా ఒక పావు కప్ వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను బిర్యానీ అనేది కలర్ఫుల్గా కనిపించడం కోసం ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే బిర్యానీ అనేది చక్కగా ఉడికిపోయిందండి. మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలానే వదిలేసేయాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.